నూట పదహారు నామాలు గురువుగారి అర్చనలో వాడతారు. మళ్ళీ నూట పదహారు నామాలు సువాసిని పూజలో వాడతారు. సువాసినికి అర్చన చేసేటప్పుడు నూట పదహారు నామములు అన్వయమవుతాయి. నూట పదహారు ఎప్పుడు చెప్పినా అది వెంటనే సద్య ఫలితాన్ని అనుగ్రహించగలిగినటువంటి విశేషం. పరమభక్తితో మన ఎదురుగుండా ఉన్నటువంటి రూపాన్ని పరదేవతా స్వరూపంగా భావన చేసి ఆ నూట పదహారు నామాలు చెప్తారు. చెప్పినప్పుడు సువాసిని పూజలో అత్యంత ప్రధానమైన ఉపచారంగా చెప్పబడినది ఇది అంటే, మొట్టమొదటిది కబరీబంధానికి అలంకారం చేసేటటువంటి వస్తువు. ఆ జుత్తు ఎత్తి పట్టుకుని ఆ జుత్తు కలిసి ఉండేటట్టుగా జటాబంధనము అంటారు. మీకు బాగా అర్థం అవ్వాలంటే బహుశా నేను రబ్బర్ బ్యాండు అనవలసి ఉంటుందేమో. ఆ జటాబంధనాన్ని ఉపయోగించడం, అమ్మవారి యొక్క కేశపాశాన్ని దర్శనం చెయ్యడం సమస్తమైన అజ్ఞానము నివారింపబడడానికి కారణం. శంకరాచార్యుల వారు సౌందర్యలహరి చేసినప్పుడు ఒక్కొక్క శ్లోకం చెప్పి దాని యొక్క ఫలితాన్ని మధ్యలోనో చివరో చెప్తారు. కానీ ఒక్క అమ్మవారి కబరీబంధానికి అంటే కేశపాశానికి సంబంధించినటువంటి శ్లోకంలో అమ్మవారి జుత్తు ముడిని వర్ణించినటువంటి శ్లోకాన్ని ప్రారంభం చేస్తూనే ఫలశ్రుతితో మొదలుపెట్టారు. ధునోతుధ్వాంతం నస్తులిత దళితేందీవరవనం ఘనస్నిగ్ధశ్లక్షణం చికుర నికురంబం తవ శివే యదీయం సౌరభ్యం సహజముపలబ్ధం సుమనసో వసంతస్మిన్ మన్యే వలమదన వాటీ విటపినాం అంటారు. అసలు ఆ కబరీబంధ దర్శనం అవదు అమ్మవారిది. ఎందుకంటే సాకారమూర్తిగా నిలబడి ఉంటుంది కాబట్టి దేవాలయంలో వెనక్కి వెళ్ళి చూడడం సంభవం కాదు. పైగా కబరీబంధం కిరీటంలోకి వెళ్ళిపోతుంది. అది ఒక్క ధ్యానమునందు మాత్రమే దర్శనమవుతుంది. నల్లని కబరీబంధాన్ని దర్శనం చేస్తే నల్లటి అజ్ఞా అజ్ఞానపు చీకట్లు విచ్చిపోతాయి. అందుకే అసలు శ్లోక ప్రారంభమే ధునోతుధ్వాంతం అంటూ మొదలుపెట్టారు. మా అజ్ఞానపు చీకట్లు తొలగిపోవుగాక అంటూ. అటువంటి కబరీబంధానికి జటాబంధనాన్ని సమర్పించడం విశేషమైనటువంటి సేవ. దంపతులుగా సువాసిని పూజ చేయడంలో అసలు ఇద్దరూ కలిసి ఆ జటాబంధనం ఇవ్వడం, అందున శారదానవరాత్రుల్లో అటువంటి పూజ చేసుకోవడం అపారమైనటువంటి అనుగ్రహానికి సాధనం. రెండు, శంకర భగవత్పాదులంతటి వారు సౌందర్యలహరిలో ఒక మాట అన్నారు. కదా కాళీ మాత కదయ కలితాలక్తకరసం పిబేయం విద్యార్థీ తవ చరణ నిర్నీజన జలం ప్రకృత్యా మూకానామపి చ కవితా కారణతయా అంటూ ఆయన అంటారు. కదాకాళీ మాత కదయ కలితాలక్తకరసం అంటారు.
అమ్మా, అసలు నేను ఎప్పుడు తాగుతాను అని ప్రశ్న వేశారు. నేను ఇలా తాగుతాను అని కానీ, అప్పుడు నాకు సంభవం అవుతుందని కానీ, దానికి మార్గం ఉన్నదని కానీ శంకరులు అనకుండా కథాకాలే మాత కథయ కలితాలక్తకరసం పిబేయం విద్యార్థి తవ చరణ నిర్మేజన జలం. విద్యార్థి, అమ్మా నేను విద్యని అపేక్షిస్తున్నవాణ్ణమ్మా అన్నారు. విద్య కావాలి అంటే ఎక్కడి నుంచి వస్తుంది? అమ్మవారి యొక్క పాదోదకాన్ని ఎవరు పుచ్చుకుంటారో వాడికి సరస్వతీ కటాక్షం లభిస్తుంది. సరస్వతీ కటాక్షం అంటే మీరు కేవలంగా ఏదో చదువు రావడం ఒక్కటే అని అనుకోకూడదు. కాళిదాస మహాకవి నవరత్నమాలికా స్తోత్రం చేస్తూ వీణ పట్టుకుని కూర్చుంటే చాలు, అసలు అమ్మవారు ఎంత అనుగ్రహప్రదాతగా ఉంటుందో చెప్పాడు. అందుకే శారదా నవరాత్రులలో మొదటి మూడు రోజులు మహాకాళీ స్వరూపాన్ని, మధ్యలో ఉన్న మూడు రోజులు మహాలక్ష్మీ స్వరూపాన్ని, చివరి మూడు రోజులు మహాసరస్వతి స్వరూపాన్ని పూజించిన నవరాత్రుల పేరు మాత్రం శారదా నవరాత్రులు. ఎందుచేత అంటే ఈ కాలంలో అమ్మవారు వీణ పట్టుకుని కూర్చుని ఉండగా దర్శనం చేస్తే అది ధర్మమునందు సత్వగుణమునందు అపారమైనటువంటి పూనిక కలిగేటట్టుగా భక్తుని యందు ప్రచోదనం చేస్తుంది ఆవిడ. అది ఈ శారదా నవరాత్రుల్లో వీణ పట్టుకున్నటువంటి అమ్మవారి యొక్క దర్శనం అంత గొప్పది. అందుకే ఆయన ఒక మాట అంటాడు, నువ్వు అమ్మా మృదుల హస్తాంతం వీణాపాణిం శాంతం మృదుల స్వాంతం అంటాడు. ఆ వేళ్ల చివర వీణ తీగలు మీటుతున్నట్టుగా వీణ చేతులలో పట్టుకున్నటువంటి అమ్మవారి స్వరూపాన్ని చూసినంత మాత్రం చేత శాంతగుణము ఉద్భుతమవుతుంది. అటువంటి తల్లి, అటువంటి శారద ధర్మమునందు అనురక్తినిస్తుంది. భగవంతుణ్ణి చేరేటటువంటి మార్గమేదో అటువంటి వైదిక మార్గమునందు సువ్యవస్థితమైనటువంటి బుద్ధిని ప్రచోదనం చేస్తుంది. అటువంటి శారద కాళ్ళు కడిగి నీళ్లు తాగడం అంటే అది సంభవమయ్యే విషయం కాదు అంత తేలికగా. శంకర భగవత్పాదులంతటి వారన్నారు, అమ్మా నేను విద్యార్థిని, ఇటువంటి విద్యార్థిని కదాకాలే మాత కదయ కలితాలక్తకరసం పిబేయం విద్యార్థి తవ చరణ నిర్మేజన జలం ప్రకృత్యామూకానామపి చ కవితా కారణతయా కదా దత్తే వాణీ ముఖకమల తాంబూల రసతాం అన్నారు. అసలు నీ కా పాదాలు కడిగిన నీళ్లు ఎలా దొరుకుతాయమ్మా? నీ పాదములు ఒక బంగారు పళ్ళెంలో నువ్వు అనుగ్రహించి ఉంచితే ఆ నీళ్లు పోస్తున్నప్పుడు ఆవిడ పాదాలు కడిగితే ఆవిడ పాదములకు అలంకారం చేయబడినటువంటి పారాణి ఆ నీళ్లలో కరుగుతుంది. కరిగితే నీళ్లు ఎర్రగా ఉంటాయి, మంచి సువాసనాభరితములై ఉంటాయి. ఎందుకంటే భగవతి పాదములకు సహజమైనటువంటి సువాసన ఉంటుంది. అందుకే విప్రాయ ప్రకట వ్రతాయ భవతే విష్ణుస్వరూపాయతే తత్ప్రామాణ్య విధే త్రిపాదస్య ధరణిం దాస్యామి యంచున్ క్రియాక్షిప్రుండై ధనుజేశ్వరుండు వడుగుంచేసాచి పూజించి బ్రహ్మప్రీతమ్మని ధారబోసే భువనం ఆశ్చర్యముం పొందగాన్ అంటూ బలిచక్రవర్తి యొక్క వృత్తాంతం చెప్పేటప్పుడు పోతన గారు ఒక మాట అంటారు. ఆ పాదములున్నాయే, ఆ పాదములు నిరంతరము కూడా సువాసనలతో గుబాళిస్తూ ఉంటాయి. ఆ పాదములు ఎటువంటి పాదములు? ఆ పాదములు అమ్మవారివి శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జ ధూళిక. తెల్లవారి లేవగానే వేదమాత వచ్చి వంగి అమ్మవారి పాదముల మీద తలపెట్టి నమస్కరిస్తుంది. అలా నమస్కరించినప్పుడు వేదమాత పాపట ప్రారంభ స్థానంలో అలంకారం చేసుకున్నటువంటి సింధూరం భగవతి యొక్క పాదముల మీద పడుతుంది. అటువంటి పాదాలు కడిగినప్పుడు ఆ లత్తుక, ఆ పారాణి నీళ్లల్లో కరుగుతుంది. ఆ కరిగినటువంటి నీళ్లు పిబేయం విద్యార్థి తవ చరణ నిర్నేజన జలం. ఎప్పుడు తాగుతానమ్మా నేను? నా జన్మలో అది సాధ్యం అవుతుందా? ఎవరు అడిగింది? సరస్వతీదేవిని వనదుర్గ మంత్రముల చేత ఈ దేశంలో శృంగగిరి పీఠంలో కట్టి ప్రతిష్ఠించిన శంకర భగవత్పాదులు. అంతటి మహానుభావుడు సరస్వతీదేవి పాద నిర్నేజన జలాన్ని, అమ్మవారి పాద నిర్నేజన జలాన్ని తాగాలని ఉవ్విళ్ళూరారు, తీర్థంగా పుచ్చుకోవాలని. అది ఏ పూజ చేత సంభవం అవుతుంది? అది సువాసిని పూజ యందు ఆ సువాసిని పాదములు పళ్ళెంలో పెట్టినప్పుడు భర్త నీళ్లు పోస్తుంటే లేదా భార్య నీళ్లు పోస్తుంటే భర్త ఆ పాదములను కడిగి ఆ పాదోదకాన్ని ఉద్ధరిణితో లోపలికి పుచ్చుకోవడం అమ్మవారి పాదములను కడిగి నీళ్లు పుచ్చుకోవడమే. అంతటి మహద్భాగ్యం శారదా నవరాత్రుల్లో చేసేటటువంటి సువాసిని పూజ మరింత విశేషమైనటువంటి ఫలదాయకమవుతుంది.